హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎప్పుడు ఒకే విధంగా కాకుండా దొండకాయ కూరని ఇలా ఒకసారి చారులా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. దొండకాయ చారు చేయ విధానం ఎలానో చూస్తున్నాండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడాక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఇలా వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని మంచిగా నూనెలో ఉడికించుకోవాలండి. ఇవి ఇలా ఉడికినాక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. చారు అంటేనే కరివేపాకు కదా, అందుకని కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది ఈ దొండకాయ కర్రీ. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలి. దొండకాయలు వేసుకొని ఇలా కలుపుకున్నాక ఒక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ దొండకాయని వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాతకి మూత తీసి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిలంత పసుపు, రుచికి సరిపడు ఉప్పు వేసుకొని బాగా కలిపి మూత అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని దొండకాయనైతే మంచిగా ఉడికించుకోవాలి. ఈ దొండకాయ ఉడకడానికి 8 నుండి 10 నిమిషాల టైం అయితే పడుతుంది. ఇలా దొండకాయ బాగా ఉడికినాక పావు కిలో దొండకాయలకి పావు కిలో టమాటా వేసుకోవాలి. టమాటాని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకోవాలి. టమాటా అయితే మంచిగా నూనెలో ఉడకాలండి. టమాటా ఇలా బాగా ఉడికినాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి.
ఇలా కలుపుకొని ఒక కారాన్ని వేసుకున్నప్పుడు స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మనకు కారం అనేది బాగా వేగుతుంది. ఇలా వేగినాక ఇందులోకి పావు లీటర్ వరకు నీళ్ళైతే పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని ఒక 5-6 నిమిషాల పాటు దీన్ని అయితే బాగా ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం చారు చారే ఉంది దొండకాయ. ఇలా కొంచెం చిక్కబడినాక లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన దొండకాయ చారు అయితే రెడీ అయినట్లు ఫ్రెండ్స్. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి, భలే రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Okay friends, bye bye, thank you.